థ్యాంక్ యూ టు ఎన్టీఎల్ హై స్కూల్ అండ్ ఆల్సో భాస్కర్ గారు అండ్ శ్రీకానంద టీమ్ ఆల్సో వండర్ఫుల్ జాబ్ విత్ ద స్టూడెంట్స్ అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి మేము శక్తి టీమ్ అని చెప్పేసి ఫామ్ చేయడం జరిగింది మన ప్రొదుటూర్ సబ్ డివిజన్ అంతా సో దాంట్లో భాగంగానే మనం సెల్ఫ్ డిఫెన్స్ క్లాసెస్తో మీ అందరికీ ఎస్పెషలీ ఉమెన్కి మీ సెల్ఫ్ ఎప్పుడైనా ఏదైనా ఇష్యూ జరిగినప్పుడు మీరు ఎలా రియాక్ట్ అవ్వాలి అన్న దాచి కూడా మనం ఒక ప్రోగ్రామ్ చేద్దామని ఎప్పటి నుంచో ప్లాన్ చేయడం జరిగింది సో ఫస్ట్ స్కూల్ మీరే సెలెక్ట్ చేసుకున్నాము బికాజ్ మీరు అందరూ చాలా యాక్టివ్గా కనిపించారు మాకు అండ్ దాట్స్ అ వెరీ గుడ్ థింగ్ అండ్ ఆల్సో యూ ఆల్ స్టూడెంట్స్ ఆర్ వెరీ వెల్ డిసిప్లైన్డ్ అండ్ దీంట్లో కూడా మా మోటివ్ ఏంటంటే మీ అందరు స్టూడెంట్స్కి కూడా ఏదైనా ఇష్యూ జరిగినప్పుడు మీరు ఎలా రియాక్ట్ అవ్వాలి ఏదైనా ఇబ్బంది ఉన్నప్పుడు సపోజ్ మీ పక్కన ఎవరు లేరు మీరు ఎలా సెల్ఫ్గా మీరు డిఫెన్స్ చేసుకోగలగాలి అది అబ్బాయి అవనేయండి లేదా ఇంకెవరైనా ఓల్డ్ పర్సన్ అవ్వనివ్వండి మీకు ఇబ్బంది కలిగించేలా ఎవరున్నా కూడా మీరు ఎలా డిఫెన్స్ చేసుకోవాలి అన్న దాని మీదే ఈ క్లాసెస్ సో మోస్ట్ ఆఫ్ ద టైమ్స్ మనకి స్కూల్స్ కాలేజెస్లో కూడా ఇలాంటి క్లాసెస్ పెట్టడం జరుగుతుంది కానీ మనం స్పెషల్గా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా మీకు ఒక అవేర్నెస్ చేయాలి మీరు ఎలా ఒక ఒకసారి ఒక ఇమేజ్ ఏదైనా నేర్చుకుంటే టెన్ మెంబర్స్ నేర్పిస్తారు దట్ ఈస్ నో డౌట్ ఇన్ దట్ సో ఉమెన్ అట్లాంటి స్టేజ్లో అట్ ద మూమెంట్ ఉన్నది సో ఇప్పుడు ఒక అమ్మాయి అనుకోండి ఇప్పుడు వీళ్ళు ఒక టెన్ ట్వంటీ మెంబర్స్ నేర్చుకున్నాను అనుకుందాం వీళ్ళే ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ నేర్పిస్తారు తర్వాత సో మీరు అందరూ మాట్లాడుకొని ఒక పర్సన్ ఇంకొక ఇద్దరికి ఇంకొక ఇద్దరికి అలా నేర్పించుకోండి ఇట్లాంటి సెల్ఫ్ డిఫెన్స్ టెక్నిక్స్ అనేది మనకి లో ఇప్పుడు కాకపోయినా ఏదో ఒక రోజు ఇంపార్టెంట్ అది మనకి యూజ్ అవుతుంది అండ్ అది ఆఫ్ సమోసా అదే యూజ్ అవుతాయి నేర్చుకోవడము మనకి ఏదైతే లైఫ్ సేవింగ్ టెక్నిక్స్ ఉంటాయో అవి అమ్మాయిలైనా అబ్బాయిలైనా అందరూ నేర్చుకోవాల్సింది అది కామన్ థింగ్ అండ్ ఆల్సో ఐఎమ్ వెరీ హ్యాపీ టు సీ దట్ మీరు అందరూ చాలా ఇంట్రెస్టెడ్గా నేర్చుకున్నారు ఎందుకంటే ఉమెన్ కెన్ డూ ఎనీథింగ్ దానిలో నో డౌట్ ఇన్ దట్ యూ సీ యో టీచర్స్ యూ సీ ఎవ్రీ వన్ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఇన్క్లూడింగ్ మీ ఆర్ దేర్ ఇస్ ఆడియో ఆల్ ఫీల్డ్స్లోని అట్ ద మూమెంట్ ఉమెనే హైయెస్ట్ దీనిలో ఉన్నారు హైయెస్ట్ ఫ్యాంక్స్లో ఉన్నారు ఐఎమ్ వెరీ హ్యాపీ టు చే అండ్ టైం నుంచి ఐ వుడ్ థింక్ దట్ మీలోని ఎంతో కొంతమంది అట్లీస్ట్ అనుకుంటే అందరూ చేయగలరు అందరూ చేయాలనే కోరుకున్నాను ప్రతి వాళ్ళు ఎగ్జామ్స్ రాయండి స్టడీస్ మీద ఫోకస్ చేయండి ఇలాంటి సెల్ఫ్ డిఫెన్స్ క్లాసెస్ ఇట్లాంటివి మనం వేరే ఆప్లికేషన్స్ అన్న ఇట్లాంటి ఆటల్లో పెట్టుకుంటే మీరు సెల్ఫ్గా కూడా బాగుంటారు పర్సనల్గా మెంటల్గా బాగుంటారు ఫిజికల్లీ కూడా స్ట్రాంగ్ అవ్వాలి మేము అండ్ ఆల్రెడీ యూ ఆల్ పీపుల్ సీన్ వెరీ ఫిట్ అండ్ హెల్దీ సో ఇలానే మెయింటైన్ చేయండి అండ్ ఐ ఆల్సో థ్యాంక్ శక్తి థింగ్ స్పెషలీ ఫర్ మేకింగ్ దిస్ హ్యాపీ ఐ ఆల్సో థ్యాంక్ ద టీమ్ ఎక్సలెంట్ జాబ్ అండ్ థ్యాంక్ యూ టు ఆల్ ద హై స్కూల్ అండ్ ఆల్ ద టీచర్స్ జాబ్